నమో వెంకటేశాయ. భీమవరం పట్టణం housing board colony, railway junction road, housing board కాలనీలో శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం దేదీప్యమానంగా నేటికి అంగరంగ వైభవంగా 13వ సంవత్సరం జరుగుతూ ఉన్నది. భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో మరి భీమవరం పట్టణంలో ఏ ఆలయానికి లేని విధంగా మరి ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మరి గత 13 సంవత్సరాల నుండి భీమవరం పట్టణంలో క్షేత్రాలకి వెళ్ళినా సరే మరలా మన ఆలయానికి ఉత్తర ద్వారం గుండా వచ్చి భక్తులు అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి విచ్చేయుచున్నారు. భక్తులందరూ కూడా ప్రతి శనివారము 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలంగా భీమవరం పట్టణంలో హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయానికి విచ్చేసి 7 ప్రదక్షిణలు చేసి 7 వారాల పాటు స్వామివారిని దర్శించి ఆలయంలో ఉండేటువంటి గోవులకు దానాన్ని యథాశక్తిగా సమర్పణ చేసుకుని స్వామివారికి అష్టోత్తరం పూజ జరిపించుకుని అందరూ కూడా తమ కోరినటువంటి కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. భక్తులు కోరినటువంటి కోరికలు కొంగు బంగారమై అద్భుతంగా ఈ హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయంలో ఎంతో మంది తనివితీరా భక్తులు దర్శించడానికి విచ్చేయుచూ ఉన్నారు. ఈ యొక్క హౌసింగ్ బోర్డు వెంకన్నని దర్శించినటువంటి వారు భక్తులందరూ కూడా కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినటువంటి ఫలితాన్ని మేము పొందుతున్నాము అని చెప్పి తెలుపుతున్నారు. సంతోషం. ఈ యొక్క ఆలయంలో విగ్రహాలన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇక్కడికి మన ఆలయంలో పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటిగా మనకి ఇక్కడ ఈ హౌసింగ్ బోర్డు వెంకన్న ఆలయానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి కైంకర్యములన్నీ కూడా భగవత్ వైఖానస ఆగమ సాంప్రదాయంగానే నిర్వహించడం జరుగుతూ ఉన్నది. స్వామివారికి ప్రతి నిత్యము కూడా విశేషమైనటువంటి కైంకర్యాలు నిర్వహిస్తూ భక్తులు శనివారం రోజున ఎక్కువ సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. భక్తులు సంతానార్థులకి సంతానాన్ని, వ్యాపారార్థులకి వ్యాపారాన్ని, ఎవరు విద్యార్థులకు విద్యని, ఎవరు ఏ కోరిక అయితే కోరుకుని మనస్ఫూర్తిగా ధర్మమైనటువంటి కోరికని కోరుకుని ఎవరైతే భీమవరం పట్నం హౌసింగ్ బోర్డు కాలనీ వెంకన్నని దర్శించుకుంటారో తమ కోరిన కోరికలు తప్పక తీరుతాయి. స్వామివారికి ఇష్టమైనటువంటి తులసి మాలికలను యథాశక్తి ఫలం పుష్పం తోయం చేత్ అన్నారు.
మనం సమర్పించలేనటువంటి స్థితిలో ఉంటే కాస్త నీటి చుక్కల్ని స్వామివారికి సమర్పణ చేసుకున్నా, లేదు తులసి పత్రాన్ని ఇచ్చినా, లేదా నారికేలము చాలా శాంతిని కలగజేస్తుంటా, అటువంటి ఒక కొబ్బరికాయని స్వామివారికి ఆరగింపు చేసిన స్వామివారు సంతసించి మనకు కోరినటువంటి కోరికలను తీరుస్తారు. కాబట్టి భక్తితో శనివారం రోజున 7 ప్రదక్షిణలు చేసి ఒక తులసమాలికను స్వామివారి పాదాల చెంత సమర్పించినట్లయితే మీరు కోరినటువంటి కోరికలు తప్పక నెరవేరుతాయి. భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో మరి భీమవరం పట్టణంలో ఏ ఆలయానికి లేని విధంగా మరి ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మరి గత 13 సంవత్సరాల నుండి భీమవరం పట్టణంలో క్షేత్రాలకి వెళ్ళినా సరే మరలా మన ఆలయానికి ఉత్తర ద్వారం గుండా వచ్చి భక్తులు అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి విచ్చేయుచున్నారు. కావున ఇంకా ఎవరైనా తెలియనటువంటి వారు ఉన్నా, లేదు మన ఆలయానికి విచ్చేయాలి అనుకునేటువంటి వారికి వృద్ధులు కానీ, బాలింతలు కానీ, చిన్నపిల్లలు కానీ రాలేనటువంటి వారి కోసం సాయంత్రం కూడా ఈ ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకునే విధంగా ఈ ఆలయంలో కమిటీ వారు, ఆలయ అధ్యక్షులు వెంకటరాజు గారు, కమిటీ సభ్యులు అందరికీ దర్శనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దర్శనం ఏర్పాటు చేశారు. కాబట్టి ఉదయం అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. రాలేనటువంటి వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ, బాలింతలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే సాయంత్రం కూడా వచ్చి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మరి భీమవరంలో మనకి ప్రత్యేకంగా ఆలయానికి ఉత్తర ద్వారం గుండా వచ్చేటువంటి సౌకర్యం ఉన్నది కాబట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, తద్వారా స్వామివారిని దర్శించి అమితమైనటువంటి ఫలితాన్ని అందరూ కూడా పొందుదాం. నమో వెంకటేశాయ.